Hello everybody, welcome back to Cherry TV 7004 YouTube channel. మరి 2025 సంవత్సరం జనవరి 2వ తేదీ నుంచి తెలంగాణలో టెట్ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించనున్నారు. ఇప్పటికే చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే సోషల్ స్టడీస్ ఇటు తెలుగు సబ్జెక్ట్తో టెట్ రాస్తున్న వారు, అలాగే సోషల్ స్టడీస్తో టెట్ రాస్తున్న వారు, మరికొంతమంది లాంగ్వేజెస్తో ఎవరైతే టెట్కి అటెండ్ అవుతున్నారో అటువంటి వారు చాలామంది సోషల్ స్టడీస్ని ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకుంటారు. టెట్లో వారు సోషల్ స్టడీస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అటువంటి వారి కోసం సోషల్ స్టడీస్ మెథడాలజీతో మీ ముందుకి ఈ వీడియోని తీసుకురావడం జరిగింది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి కూడా షేర్ చేయండి, వివిధ వాట్సాప్ గ్రూపుల్లోకి షేర్ చేయండి. అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎవరైతే సోషల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం ఉపయోగపడే విధంగా, అంటే ఈ వీడియో చూసినట్టుగైతే కొన్ని మార్కులను కూడా మీకు కలుస్తాయేమో అన్న ఉద్దేశంతో ఈ వీడియోని నేను చేస్తున్నాను. మరి సోషల్ స్టడీస్ మెథడాలజీలో మొదటి అంశం యూనిట్ 1 సాంఘిక శాస్త్ర అభ్యసనం ఉద్దేశాలు మరియు లక్ష్యాలు. ఇక్కడ నుంచి మనం ప్రాథమిక అంశాలని స్టడీ చేద్దాం. ఇక్కడ నుంచి బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంది, వాటిని ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, మొదటగా సోషల్ స్టడీస్ మెథడాలజీలో భాగంగా సాంఘిక శాస్త్ర అభ్యాసనం ఉద్దేశాలు, లక్ష్యాలు. ఈ ఉద్దేశాలు లక్ష్యాలు ఇక్కడికి మనం పరిశీలన చేస్తే క్రింది వాటిలో ఇవి సాధారణ ప్రకటన రూపంలో ఉంటాయి. క్రింది వాటిలో ఇవి సాధారణ ప్రకటనల రూపంలో ఉంటాయి అని ప్రశ్న అడిగితే ఆప్షన్లో ఉద్దేశ్యాలు లేదా ఆశయాలు అని ఉంటే వీటిని సరైనటువంటి ఆప్షన్గా జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఉద్దేశ్యాలు, వీటినే ఆశయాలు అని చెప్పి అంటాము. ఈ ఉద్దేశ్యాలనే లేదా ఆశయాలనే ఇవి సాధారణ ప్రకటన రూపంలో ఉంటాయి అని మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
క్రింది వాటిలో ఏవి మనం చేసే పనులకు రూపాన్ని ఇవ్వగలవు, దిశను ఇవ్వగలవు అనే బిట్టు వస్తే ఉద్దేశ్యాలు లేదా ఆశయాలు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మనం చేసే పనులకు రూపంని మరియు దిశను ఇవి ఇవ్వగలవు. ఈ ఆశయాలను చేరటానికి మార్గదర్శకాలుగా ఉపయోగపడేవి క్రింది వాటిలో ఏవి? జవాబు గమ్యాలు. ఆశయాలు లేదా ఉద్దేశాలు వీటిని చేరుకోవటానికి మార్గదర్శకాలుగా ఉపయోగపడేవి క్రింది వాటిలో ఏవి అని బిట్టు వస్తే గమ్యాలు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. గమ్యాలు అంటే ఏమిటి? గమ్యాలు అనగా స్పష్టమైన ప్రకటనలు. ఈ స్పష్టమైనటువంటి ప్రకటనలనే గమ్యాలు అని చెప్పి అంటాము. ఇకపోతే చూడండి, స్పష్టమైన ప్రకటనలు, లక్ష్యాలు అంటే లక్ష్యాలు గురించి ఒక నిర్వచనం ఉంది. లక్ష్యాల గురించి ఒక నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. ఎవరు? ఆర్న్స్టీన్ మరియు హన్కీన్స్. స్టీన్ మరియు కీన్స్, ఆర్న్స్టీన్ మరియు హన్కీన్స్ ఏమని నిర్వచనం ఇచ్చారు? ఉపాధ్యాయులు మరియు విద్యా ప్రణాళికావేత్తలు, విద్యా పాలకులు, విద్యార్థులు, ప్రజలు తమకు తాము ఏమి చేయదలుచుకున్నామో వాటిని తెలిపే స్పష్టమైనటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో ఆ స్పష్టమైనటువంటి ప్రకటనల్నే లక్ష్యాలు అంటారు అని ఆర్న్స్టీన్ అండ్ హాన్కీన్స్ అనువారు నిర్వచించడం జరిగింది. మరి ఈ నిర్వచనంని మనం ఎలా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది? ఉపాధ్యాయులు, విద్యా ప్రణాళికవేత్తలు, విద్యా పాలకులు ఈ పదాలు మనకి కనిపిస్తే, ఈ పదాలు ఉపాధ్యాయులు, విద్యా ప్రణాళికవేత్తలు, విద్యా పాలకులు, విద్యార్థులు, ప్రజలు, ఈ పదాలు మనకి కనిపిస్తే ఇది ఆర్న్స్టీన్ అండ్ హాన్కీన్స్ యొక్క లక్ష్యాలకు సంబంధించిన నిర్వచనం అని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. స్పష్టమైన ప్రకటనలు, లక్ష్యాలు, ఉపాధ్యాయులు, విద్యా ప్రణాళికవేత్తలు ఈ పదాలు మనకి కనిపిస్తే ఇది ఆర్న్స్టీన్ అండ్ హాన్కీన్స్ యొక్క నిర్వచనం అని గుర్తుపెట్టుకోవాలి.
సమర్థవంతంగా సమాచారాన్ని అందించగలిగి, సమర్థవంతంగా సమాచారాన్ని అందించగలిగి బోధన ఉద్దేశ్యాన్ని స్పష్టమైన అభ్యసన ఫలితంగాను ప్రవర్తన మార్పుగాను తెలియజేయగలిగేదే అర్థవంతమైన లక్ష్యం యొక్క పరమ అవధి అని గ్రోన్లాండ్ నిర్వచనం ఇచ్చారు. ఇది లక్ష్యంకు సంబంధించిన గ్రోన్లాండ్ నిర్వచనం. మరి లక్ష్యంకు సంబంధించిన గ్రోన్లాండ్ నిర్వచనంని మనం ఏ విధంగా గుర్తుపట్టగలం? ఎగ్జామినేషన్ హాల్లో ఇవన్నీ మనకు అనవసరం అండి. ఇవన్నీ చదువుకుని కూర్చుంటే మనం గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు. సమర్థవంతమైన సమాచారం, సమర్థవంతమైన సమాచారం ఇది ఉంటే సమర్థవంతమైన సమాచారాన్ని అందించగలగడం, ఇది కనిపిస్తే ఇది గ్రోన్లాండ్ యొక్క లక్ష్యంకు సంబంధించిన నిర్వచనం అని గుర్తుపెట్టుకోండి. సమర్థవంతమైన సమాచారాన్ని అందించగలగడం, సమర్థవంతమైన సమాచారాన్ని అందించగలగడం, ఇవి చూస్తే ఈ పదాలు బట్టి ఇది గ్రోన్లాండ్ నిర్వచనం అని గుర్తుపెట్టేయండి ఎగ్జామ్లో. తర్వాత ఒక యూనిట్ పఠించిన తర్వాత, ఒక యూనిట్ పఠనం చేసిన తర్వాత విద్యార్థి మంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేయబడినదే ప్రవర్తన లక్ష్యం. సారీ, విద్యార్థి నుంచి, మంచి కాదండి, నుంచి. ఒక యూనిట్ని పఠించిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన ప్రవర్తన రూపం ఇవి కనిపిస్తే విలియం డి రోమే నిర్వచనం అని మీరు గుర్తించండి. విలియం డి రోమే ప్రవర్తన లక్ష్యం గురించి ఏం చెప్పారండి? ఒక యూనిట్ పఠించిన తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపం, విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపం. ఒక యూనిట్ పఠనం తర్వాత విద్యార్థి నుంచి ఆశించిన నిర్దిష్టమైన ప్రవర్తన రూపమే లక్ష్యం అని విలియం డి రోమే ఈ నిర్వచనం ఇచ్చాడు. ఇకపోతే సాంఘిక శాస్త్రం యొక్క ఆశయాలు లేదా ఉద్దేశాల్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాంఘిక శాస్త్రం యొక్క ఉద్దేశాలు లేదా ఆశయాలు.
విద్యార్థులు భౌగోళిక, సామాజిక పరిసరాల గురించి తెలుసుకుంటారు. అసలు సాంఘిక శాస్త్రం ఏముంటాయండి? భౌగోళిక అంశాలు ఉంటాయి, జియోగ్రఫీ. సామాజిక అంశాలు అనేవి ఉంటాయి, సొసైటీకి సంబంధించినవి. పరిసరాల విజ్ఞానం, సాంఘిక శాస్త్రానికి మనం పరిసరాల విజ్ఞానాన్ని కూడా అంటాం కదా. కాబట్టి పరిసరాలు, సమాజము మరియు భౌగోళిక అంశాలు, భౌగోళిక సామాజిక పరిసరాలు, వీటిని తెలుసుకుంటారు. అలాగే వీటిని తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఎందుకు తెలుసుకోవాలి అంటే విద్యార్థులలో సామాజిక సమర్థత పెరుగుతుంది. సామాజిక సమర్థత పెరుగుతుంది. విద్యార్థుల్లో సామాజిక సమర్థత ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు విద్యార్థుల్లో ఉత్తమ పౌరసత్వ విలువలు కూడా పెరుగుతాయి. ఉత్తమ పౌరసత్వ విలువలు విద్యార్థులు పెరిగినప్పుడు భారతదేశం యొక్క సంస్కృతిని కూడా వారు ప్రశంసించగలరు. ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఏంటి సాంఘిక శాస్త్రం అనేది చదవడం వల్ల భౌగోళిక, సామాజిక పరిసరాల గురించి విద్యార్థులు తెలుసుకుంటారు. ఇవి తెలుసుకోవడం వల్ల సామాజిక సమర్థత పెరుగుతుంది వారిలో. దీనివల్ల ఉత్తమ పౌరసత్వ విలువలు కూడా పెరుగుతాయి. ఫలితంగా భారతదేశ సంస్కృతిని ప్రశంసించే అలవాటుని పెంపొందించుకుంటారు. వీటిని సాధించడమే ఇవే సాంఘిక శాస్త్రం యొక్క ఆశయాలు మరియు ఉద్దేశాలు. అంతేకాకుండా అవేనా ఇంకా ఉన్నాయి. ఏంటవి ఉద్దేశాలు, ఆశయాలు ఇంకా ఉన్నాయి. అవి ఒకసారి మనం పరిశీలన చేద్దాం. సంపూర్ణ మూర్తిమత్వ అభివృద్ధి. ఎప్పుడైతే మన యొక్క భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని విద్యార్థులు ప్రశంసించగలుగుతున్నారో వారిలో సంపూర్ణవంతమైన మూర్తిమత్వం అభివృద్ధి చెందింది అని మనం భావించవచ్చు. విద్యార్థులు ఎప్పుడైతే సంపూర్ణవంతమైన మూర్తిమత్వం అనేది అభివృద్ధి చెందుతుందో మానవ సంబంధాలపై అవగాహన కూడా వారికి స్పష్టంగా ఉంటుంది. మానవ సంబంధాలపై స్పష్టమైన అవగాహన ఏర్పడినప్పుడు మనము, మనది అనే విశాల భావన విద్యార్థుల్లో కలుగుతుంది. ఈ విశాల భావన ఎప్పుడైతే కలుగుతుందో జాతీయ సమైక్యత కూడా పెంపొందుతుంది. దీంతోపాటు పర్యావరణ అవగాహన, అంతర్జాతీయ అవగాహన ఇవన్నీ కూడా విద్యార్థుల్లో పెంపొందింప చేయటమే సాంఘిక శాస్త్రం యొక్క ఉద్దేశాలు లేదా ఆశయాలు.
ఇకపోతే ఒక వస్తువు, భావం, సన్నివేశం, కృత్యం, యోగ్యత, మంచితనాన్ని గురించి దృఢమైన నమ్మకమే విలువ అని బాండ్ అనే వ్యక్తి నిర్వచించారు. విలువ ఒక వస్తువు, భావం, సన్నివేశం, కృత్యం, యోగ్యత, మంచితనం, వీటికి సంబంధించినటువంటి దృఢమైన నమ్మకం. దృఢమైన నమ్మకం, ఇది దృఢమైన నమ్మకమే విలువ. బాగా గుర్తుపెట్టుకోండి, దృఢమైన నమ్మకమే విలువ అని బాండ్ ఇక్కడ నిర్వచించారు. విలువ గురించి నిర్వచనం ఇచ్చారు. ఇవి నంబర్ ఆఫ్ టైమ్స్ చదవండి, నంబర్ ఆఫ్ టైమ్స్ దీన్ని చదవండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది వాట్సాప్ గ్రూప్లో ఇస్తున్నాను. ఈ పీడిఎఫ్ అనేది నేను వాట్సాప్ గ్రూప్లో ఇస్తున్నాను. సో వాట్సాప్ గ్రూప్ లింకులు కూడా క్రింద వీడియో క్రింద కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తున్నాను. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏ గుణం అయితే ఒక వ్యక్తికి, ఒక వస్తువుకు ప్రాధాన్యం, గౌరవం, ఉపయోగం కలిగిస్తుందో, ప్రాధాన్యత, గౌరవం, ఉపయోగం కలిగించగలగాలి, దానినే విలువ అని చెప్పి అంటారు. ఎస్, విలువలు సమాజంలో విలువలు ఎలా పెరుగుతాయి? సో ఒక వ్యక్తికి వస్తువులు అవ్వచ్చు, లేదా వ్యక్తుల ద్వారా అవ్వచ్చు, వివిధ వస్తువుల ద్వారా, వివిధ వ్యక్తుల ద్వారా ఒక వ్యక్తికి సమాజంలో ప్రాధాన్యం పెరిగితే, గౌరవం పెరిగితే, ఆ వ్యక్తి 10 మందికి ఉపయోగకరంగా ఉండగలిస్తే అప్పుడు ఆ వ్యక్తికి విలువ పెరుగుతుంది. విద్యా లక్ష్యమే, విద్య యొక్క లక్ష్యమే విద్యా విలువలు అని కన్నింగ్హామ్ పేర్కొన్నాడు. విద్యా లక్ష్యమే విద్యా విలువలు, విద్య యొక్క లక్ష్యమే విద్యా విలువలు అని కన్నింగ్హామ్ పేర్కొన్నాడు. ఇకపోతే విలువల యొక్క లక్షణాలు, విలువల యొక్క లక్షణాలు. విలువలు అనేవి అమూర్తమైనవి. ఎస్, అమూర్తమైనవి. ఇవి కంటికి కనిపించనివి, ఇవి అంతర్లీనంగా ఉంటాయి, సాపేక్షమైనవి, ఆపాదించబడేవి, తర్వాత నమ్యత కలిగినవి. నిర్ణీత బోధన అభ్యసన అనంతరం చూడండి, 1 2 3 4 5 విలువల యొక్క లక్షణాలు. అమూర్తమైనవి, అమూర్తము అంతర్లీనం, అమూర్తము అంతర్లీనం సాపేక్షం. సింపుల్ అండి. అమూర్తం, అంతర్లీనం, సాపేక్షం, ఆపాదన.
అమూర్తం, అంతర్లీనం, ఆపాదన, సాపేక్షం, నమ్యత కలిగినవి. అంతే. ఆతో మూడు ఆతో కూడిన పదాలు: అమూర్తము, అంతర్లీనము, ఆపాదించడం. అమూర్తము, అంతర్లీనము, ఆపాదించబడడం, సాపేక్షం, నమ్యత. ఇవి విలువల యొక్క లక్షణాలు. నిర్ణీత బోధన అభ్యసన అనంతరం విద్యార్థి యొక్క ప్రవర్తనలో వచ్చిన నిర్ణీత మార్పును, విద్యార్థి ప్రవర్తనలో వచ్చిన నిర్ణీత మార్పును అభ్యసన లక్ష్యం అని చెప్పి పేర్కొంటారు. అభ్యసన లక్ష్యం. నిర్ణీత బోధన అభ్యసన అనంతరం విద్యార్థి ప్రవర్తనలో చూడండి, నిర్ణీతమైనటువంటి బోధన అభ్యసన ఒక తరగతి గదిలో జరిగింది. దీని ద్వారా విద్యార్థి యొక్క ప్రవర్తనలో నిర్ణీత మార్పులు అనేవి రావటం గమనించాం. దీన్నే అభ్యసన లక్ష్యం అని చెప్పి పేర్కొంటారు. ఈ అభ్యసన లక్ష్యాలు రెండు రకాలు. అవి సాధారణ లక్ష్యాలు మరియు నిర్దిష్ట లక్ష్యాలు. సాధారణ లక్ష్యాలు, నిర్దిష్ట లక్ష్యాలు. విస్తృత పరిధిని కలిగి ఉండి విషయాన్ని బట్టి ఇవి మారవు. వాటిని సాధారణ లక్ష్యాలు అంటాం. సాధారణ లక్ష్యాల యొక్క పరిధి విస్తృతం, గుర్తుపెట్టుకోండి. సాధారణ లక్ష్యాల యొక్క పరిధి విస్తృతం. అలాగే ఇవి విషయాన్ని బట్టి మార్పుకు లోను కావు, ఇవి స్థిరంగా ఉంటాయి. విషయాన్ని బట్టి మార్పుకు లోనైపోకుండా అచరముగా ఉంటాయి, స్థిరముగా ఉంటాయి, విస్తృతంగా ఉంటాయి. ఇవి సాధారణ లక్ష్యాలు. ఇక ప్రవర్తన లక్ష్యాలు అనేవి ఇవి నిర్దిష్టంగా ఉంటాయి, పాఠశాల పరిధికి పరిమితమై ఉంటాయి, విషయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. చూడండి, నిర్దిష్టంగా ఉండే లక్ష్యాలు ప్రవర్తన లక్ష్యాలు, పాఠశాల పరిధికి పరిమితమై ఉండే లక్ష్యాలు ప్రవర్తన లక్ష్యాలు, విషయాన్ని బట్టి మారేటటువంటి లక్ష్యాలు ప్రవర్తన లక్ష్యాలు. ఇవి గుర్తుపెట్టుకోండి. సాంఘిక శాస్త్ర అభ్యసన లక్ష్యాలు. సాంఘిక శాస్త్ర అభ్యసన లక్ష్యాలు. సాంఘిక శాస్త్రంని మనం ఎందుకు అభ్యసించాలి, ఏ లక్ష్యాల కోసం అభ్యసించాలి అనేది పరిశీలన చేస్తే, ఆదర్శ పౌరసత్వం కోసం, జాతీయ భావం కోసం, దేశభక్తి కోసము, అంతర్జాతీయ అవగాహన కోసము, సాంఘిక దురాచారాల్ని నిర్మూలించడం కోసం, వీటి కోసం సాంఘిక శాస్త్రంని అంటే ఇవి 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 ఏవైతే ఉన్నాయో ఇవి సాంఘిక శాస్త్రం యొక్క అభ్యసన లక్ష్యాలు. పౌరుల్లో ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దగలగాలి. పౌరులని ఆదర్శ పౌరులుగా తీర్చిదిద్దగలగాలి. ఇది సాంఘిక శాస్త్రం యొక్క అభ్యసన లక్ష్యం. ఒకటేనా? కాదు. ఈ దేశం నాది, నేను భారతీయుడిని అని చెప్పి మనందరం కూడా కులము, మతము, వర్గము, భాష ఎన్ని విభిన్నతలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని విభిన్న విభిన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మనందరం కూడా భారతీయులం, ఒకరిని ఒకరం గౌరవించుకోవాలి అని దేశభక్తి కలిగి ఉండటమే దీన్ని జాతీయ భావం అని చెప్పి అంటారు. దీన్ని పెంపొందించుకోగలగాలి. అలాగే దేశభక్తిని కలిగి ఉండాలి. దేశభక్తిని కలిగి ఉండాలి. దేశభక్తితో పాటు అంతర్జాతీయం, ప్రపంచము, మన అంతర్జాతీయ వ్యవహారాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. సాంఘిక దురాచారాలు సమాజంలో ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించగలగాలి. ఇవి సాంఘిక శాస్త్రం అభ్యసన యొక్క లక్ష్యాలు. ఇకపోతే బ్లూమ్స్ బోధనా లక్ష్యాల వర్గీకరణ. బోధనా లక్ష్యాలను వర్గీకరించిన వారు ఎవరండి? బ్లూమ్స్. ఇది ఒక బిట్టు. బోధనా లక్ష్యాలను వర్గీకరించిన వారు బ్లూమ్స్. ఇది ఒక బిట్. ఎప్పుడు ఎక్కడ జరిగింది? బోస్టన్ నగరంలో 1948వ సంవత్సరంలో జరిగింది. ఇకపోతే జ్ఞానాత్మక రంగం గురించి కృషి చేసిన వారు క్రింది వారు ఎవరు? జవాబు Benjamin S Blooms. Benjamin Blooms. ఇక్కడ చూడండి, మీకు మ్యాచ్ the following రూపంలో అడగవచ్చు. జ్ఞానాత్మక రంగం బ్లూమ్స్, భావావేశ రంగం క్రాత్హోల్, మానసిక చలనాత్మక రంగం సింప్సన్, హరో, ధవే. ఈ మూడు చూసుకోండి, మ్యాచ్ the following రూపంలో మీకు రావచ్చు. జ్ఞానాత్మక రంగం అన్నప్పటికీ బ్లూమ్స్ గుర్తుకు రావాలి. బ్లూమ్స్ జ్ఞానం, క్రాత్హోల్ భావావేశం, క్రాత్హోల్ భావావేశం, సింప్సన్, హారో, ధవే మానసిక చలనాత్మక రంగం. ఇవి గుర్తుపెట్టుకోండి.
ఇకపోతే బ్లూమ్స్ యొక్క వర్గీకరణ ఇప్పుడు ఉన్న విద్యా వ్యవస్థకు అనుకూలంగా లేదు అని భావించిన వారు క్రింది వారిలో ఎవరు? బ్లూమ్స్ వర్గీకరణ అనేది ఇప్పుడు ఉన్న విద్యా వ్యవస్థకు అనుకూలంగా లేదు అని భావించిన వారు ఆండర్సన్ అండ్ క్రాత్హోల్ అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఆండర్సన్ క్రాత్హోల్ నూతన వర్గీకరణ, a revision of Bloom's taxonomy. A revision of Bloom's taxonomy అనేది ఆండర్సన్ క్రాత్హోల్ వీరి యొక్క నూతన వర్గీకరణ. ఆండర్సన్ క్రాత్హోల్ వర్గీకరణలో మొత్తం 6 లక్ష్యాలు అనేవి ఉంటాయి. ఈ 6 లక్ష్యాలను సోపాన క్రమంలో తక్కువ నుంచి ఎక్కువకి అమర్చడం జరిగింది. జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం, జ్ఞాన పరిమాణం అనే 2 ప్రక్రియలను సూచించిన వారు ఆండర్సన్ మరియు క్రాత్హోల్. జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణము, జ్ఞాన పరిమాణము ఈ 2 ప్రక్రియలను సూచించిన వారు ఆండర్సన్ మరియు క్రాత్హోల్. ఇకపోతే జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంలో 6 లక్ష్యాలు అనేవి ఉన్నాయి. 6 లక్ష్యాలు అనేవి ఉన్నాయి. అవేంటవి? గుర్తుకు తెచ్చుకోవటం, అవగాహన, అన్వయం, విశ్లేషించడం, మూల్యాంకనం, సృష్టించడం. జ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంలో 6 లక్ష్యాలు అనేవి ఉన్నాయి. గుర్తుకు తెచ్చుకోవడం, అవగాహన, అన్వయం, విశ్లేషణ, మూల్యాంకనం, సృష్టించడం ఇవి. ఇకపోతే జ్ఞానంలోని స్థాయిలు: వాస్తవాలకు సంబంధించిన జ్ఞానం, భావన సంబంధిత జ్ఞానం, విధానాత్మకమైనటువంటి జ్ఞానం, మెటకాగ్నటిక్ జ్ఞానం. జ్ఞానంలో 4 స్థాయిలు అనేవి ఉన్నాయి. అవి వాస్తవాలకు సంబంధించిన జ్ఞానం మొదటి స్థాయి, రెండవ స్థాయి భావన సంబంధిత జ్ఞానం, విధానాత్మకమైన జ్ఞానం, మెటాకాగ్నటిక్ జ్ఞానం. ఇక సాంఘిక శాస్త్రంలో విద్యా ప్రమాణాలు 6. అవి ఇదిగో: భావనలు, అవగాహన లేదా విషయ అవగాహన, భావనలపై అవగాహన లేదా విషయ అవగాహన, తర్వాత విద్యా ప్రమాణం ఇచ్చిన పాఠ్యాంశాన్ని చదివి అవగాహన చేసుకుని వ్యాఖ్యానించగలగడం. తర్వాత సమాచార సేకరణ అమలు, సమకాలీన అంశాలపై స్పందించుట, ప్రశ్నించుట, పఠ నైపుణ్యాలు, ప్రశంస, సున్నితత్వం. ఇవి సాంఘిక శాస్త్రం యొక్క విద్యా ప్రమాణాలు. సాంఘిక శాస్త్రం యొక్క విద్యా ప్రమాణాలని సిఫార్సు చేసిన నివేదికలు NCF 2005, APSCF 2011, RTE 2009 గుర్తుపెట్టుకోండి. అది అయితే ఇప్పుడు వీటికి సంబంధించినటువంటి బిట్స్ని, ప్రాక్టీస్ బిట్స్ని ఇప్పుడు ఒకసారి మనం పరిశీలన చేద్దాం.